శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో 48 గంటలే మిగిలి ఉన్నాయి. ఎందుకంటే రాశి చక్రంలోని ఈ మూడు రాశుల జాతకులకు వీరికి లక్ష్మీ యోగం అనేది విపరీతంగా ఏర్పడబోతుంది. ఇక దీని కారణంగా మరో 48 గంటల్లో ఈ మూడు రాశుల జాతకులకు మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. దీని కారణంగా ఈ మూడు రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవబోతుంది. ఇక వీరు చేసే ప్రతి పని కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. మరి మరో 48 గంటల్లో ఏ మూడు రాశుల వారికి ఆ మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కారణంగా ఏ మూడు రాశుల వారికి విపరీతమైన ధనలాభం, ధనయోగం ఏర్పడబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక గోచారంలో గ్రహాలు నిరంతరం తమ రాశులను మారుస్తూ సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటాయి. ఇక ఒక్కొక్క గ్రహం నిర్దిష్టమైన స్థానంలో తమ రాశులను మారుస్తూ తమ యొక్క రాశి సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటాయి గ్రహాలు. ఇక దీని కారణంగా మరో 48 గంటల్లో అంటే ఈ అక్టోబర్ 12వ తేదీన మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి బృహస్పతితో చంద్రుడు కలవబోతూ ఉన్నాడు. ఇక దీని కారణంగా గోచారంలో విశేషంగా గురు చంద్రుల యొక్క కలయిక ఏర్పడబోతుంది. దీని కారణంగా మహాలక్ష్మి యోగం విపరీతంగా ఏర్పడుతుంది. అదేవిధంగా గజకేసరి యోగం కూడా ఏర్పడుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ మహాలక్ష్మి యోగం కారణంగా చంద్ర గురు కలయిక కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారైతే విపరీతంగా మహాలక్ష్మి యోగం అనేది వీరికి ఏర్పడబోతుంది. ఇక వీరైతే ఖచ్చితంగా కోటీశ్వరులు అవడం ఖాయమని పండితులు తెలియజేస్తున్నారు. ఇక మరో 48 గంటల్లో మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వరులు అవబోతున్న మొట్టమొదటి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు గురుచంద్ర కలయిక కారణంగా వీరికైతే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వీరికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అది వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఏ ఇతర రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారికి అయితే మరో 48 గంటల్లో వీరికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో వీరైతే వీరు చేస్తున్న ప్రతి పని కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. 3 పూలు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఖచ్చితంగా వీరు కోటేశ్వరులు అయి తీరుతారు. ఇక మరో 48 గంటల్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మహాలక్ష్మి యోగం కారణంగా కోటేశ్వరులు అవబోతున్న రెండవ రాశి కర్కటక రాశి. ఈ కర్కటక రాశి వారికి ఈ సమయంలో ఆత్మవిశ్వాసం అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. దీని కారణంగా వీరు ప్రతి రంగంలో కూడా ముందంజలో ఉంటారు. వీరు తాము చేసే ప్రతి పని, అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం కానివ్వండి, మనస్ఫూర్తిగా శ్రద్ధ భక్తులతో చేస్తారు. ఈ కర్కటక రాశి వారికి ఈ సమయంలో వీరి యొక్క అదృష్ట తలుపు తెరుచుకోబోతున్నాయి. నాలుగు వైపు నుండి ధనాదాయం లభిస్తుంది. వీరు చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా 3 పూలు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక వీరికి ఆరోగ్యం కుదరపడుతుంది. అంటే గతంలో ఏమైనా వీరికి అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. వీరు మంచి ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా కుటుంబంతో కలిసి చాలా ఆనందంగా సంతోషంగా గడుపుతారు. వీరు ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. ముఖ్యంగా సమాజ సేవలో వీరికి మంచి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి మరో 48 గంటల్లో బాగా కలిసి రాబోతుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక మరో 48 గంటల్లో లక్ష్మీయోగం కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క అనుగ్రహంతో కోటేశ్వరుడు అవబోతున్న మూడవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో ఆ శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క అనుగ్రహంతో మీకైతే ఉద్యోగంలో మీకు జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా మీకు రావాల్సిన ప్రమోషన్లు మీ చేతికి అందుతాయి. ఆర్థిక పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మరో 48 గంటల్లో మీరు ఆర్థికంగా బాగా స్థిరపడతారు. డబ్బుకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్య మీకు పరిష్కారం అవుతుంది. ఇక ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారి యొక్క ప్రేమ పెళ్లికి దారితీస్తుంది. అంటే మీ పెద్దల అంగీకారంతో మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్తుంది. మీరు ఖచ్చితంగా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆ శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క అనుగ్రహంతో మరో 48 గంటల్లో ఈ మూడు రాశుల వారి యొక్క జీవితాలు దేదీప్యమానంగా వెలిగిపోతాయి. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవి తీరుతారని పండితులు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి.